ఆగస్టు తొమ్మిదవ తారీఖున కలకత్తాలోని మెడికల్ కాలేజ్ లో, ఒక గవర్నమెంట్ మెడికల్ కాలేజ్, ఎంతో ప్రొటెక్షన్ ఉంటుంది గవర్నమెంట్ లో ఉంటారు కదండి, అలాంటి ఒక గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ లో పీజీ సెకండ్ ఇయర్ చదువుతున్న ఒక విద్యార్థినిపై అత్యాచారం చేసి హత్య చేయడము, డ్యూటీలో ఉన్న ఒక డాక్టర్ మీద. మీరందరూ ఏమంటున్నారు, ఆడవాళ్ళు డ్రెస్సులు బాగా వేసుకోండి, ఒంటరిగా తిరగద్దు, మీకు ఇంకా రక్షణ లేదు అంటున్నారు కదా. కానీ వందల మంది doctors, sisters, paramedical staff, patients ఎంత మంది ఉన్న దగ్గర కూడా మాకు రక్షణ లేకుండా పోతుంది. ఇంకెక్కడ రక్షణ కల్పిస్తారు? ఎన్ని ఇలాంటివి జరుగుతూ ఉన్నాయి. ఒక నిర్భయ అన్నారు, ఒక దిశ అన్నారు, కాశ్మీర్ లో ఒకటి జరిగింది, మన మణిపూర్ లో బట్టలు లేకుండా, అంటే ఆట బొమ్మలాగా కనిపిస్తున్నామా ఆడవాళ్ళంటే? మూడు నెలల పిల్లల దగ్గర నుంచి డెబ్బై ఏళ్ళు వచ్చిన ముసలి వాళ్ళ వరకు ఎవరిని వదిలిపెట్టడం లేదు. మేము కూడా మీలాంటి మనుషులమే కదా, మీతో పాటు మేము చదువుకొని మీతో పాటు దేశ రక్షణ కోసం మేము కూడా పోరాడుతూ ఉన్నాం కదా. మాకు మాకు మరి మాకు రక్షణ ఎక్కడ ఉంది చెప్పండి? స్వాతంత్ర దినోత్సవం చేసుకున్నాము, మాకు బాగా స్వాతంత్రం వచ్చిందని, కానీ మాకు ఎక్కడ రక్షణ లేదు. ఆ అమ్మాయికి జరిగింది అన్యాయమే. అన్యాయం జరిగిన వాడు చాలా నవ్వుతూ బయటకు వచ్చి నేనే చేశాను, నన్ను ఉరి తీయండి అని అన్నా కూడా లేదు, సిబిఐ ఎంక్వైరీ అని చెప్పేసి వాడిని ఎటువంటి శిక్ష వేయకుండా వాడిని వదిలేశారు. సిబిఐ ఎంక్వైరీ కూడా ఇవ్వడం అనేది మాకు ఎంతో సంతోషకరమైన విషయము. కానీ వాడిని శిక్షించండి, శిక్షించి వెనక ఎవరున్నారో వాళ్ళను కూడా బయటకు తీసి వాళ్ళను కూడా శిక్షించండి. మేము మా గవర్నమెంట్ డాక్టర్స్ అందరి తరపున, వైద్య విద్యార్థులు, ఇక్కడ ఉన్న ప్రతి ఆర్గనైజేషన్ తరపున మన సీఎం చంద్రబాబు నాయుడు గారిని, అలాగే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారిని మా యొక్క ప్రొటెస్ట్ ని మీరు సెంట్రల్ గవర్నమెంట్ కి తీసుకెళ్లి మోడీ గారికి ఇవన్నీ కూడా విన్నవించి వారిని వెంటనే ఉరి తీయించి దాని వెనుక ఉన్న ప్రతి ఒక్కరిని కూడా శిక్షించాలని మేము కోరుకుంటూ ఉన్నాము.
ఒకటి అడుగుతున్నాము, ఏంటి అంటే సమాజంలో ఎన్ని ఇన్ని జరుగుతున్నాయి ఇన్సిడెంట్, సెక్షువల్ అబ్యూస్ చిన్న పిల్లల నుండి ముసలి వాళ్ళ వరకు ప్రతి ఒక్కరి మీద. బట్ ఎందుకని కఠిన శిక్షలు అమల్లోకి రాకున్నాయి? ఏం చేసినా కూడా ఎటువంటి ఏం చేయలేరులే అన్న ధైర్యం జనాల్లో ఉంది. అందుకే ఇప్పటికీ జరుగుతూనే ఉన్నాయి ఇటువంటివన్నీ. దీనికి తగిన కఠినమైన చర్యలు అనేవి, చట్టాలు అనేవి వచ్చినప్పుడు మాత్రమే ఇవన్నీ ఆగుతాయని మేము అనుకుంటున్నాము. దీనికి రిలేటెడ్ మేము గవర్నమెంట్ ఏదో ఒక కఠినమైన చర్యలు తీసుకురావాలని ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాము.
నా పేరు Leela Monika, third year P G anaesthesia. ఈ రోజు మేము ఈ ప్రొటెస్ట్ అనేది ఆర్జీకర్ మెడికల్ కాలేజ్ లో జరిగిన సంఘటనకి మద్దతు తెలుపుతూ ఇక్కడ సపోర్ట్ చేస్తున్నాము. అసలు మనం మనం పనిచేసే చోటే మనకు రక్షణ లేకపోతే ఇంకెక్కడి నుంచి రక్షణ వస్తుంది? మేము ఇక్కడ కేవలం డాక్టర్స్ తరపునే ప్రొటెస్ట్ చేయట్లేదు. ఒక మహిళగా, మహిళ తను పనిచేసే చోట తనకు రక్షణ లేకపోతే ఎలా? మాకు మనకు రక్షణ కలగాలి. మనం పనిచేసే చోట మనకు రక్షణ కలగాలి అంటే ఒక ప్రొటెక్షన్ యాక్ట్ అనేది రావాలి. జస్ట్ ఊరికే యాక్ట్స్ వస్తే సరిపోదు, అవి మనకు అమల్లో జరగాలి. ఆ అమల్లోకి రావాలని చెప్పి చట్టం మన వాయిస్ వినాలని చెప్పి మేము ఇక్కడ అంతా ప్రొటెస్ట్ చేస్తున్నాము. మేము దయచేసి ఎవరైతే మన పొలిటికల్ లీడర్స్ ఉన్నారో, అడ్మినిస్ట్రేటర్స్ ఉన్నారో వాళ్ళందరికీ మా వాయిస్ అనేది రీచ్ అవ్వాలని చెప్పేసి మేము ఇక్కడ ప్రొటెస్ట్ చేస్తున్నాము.
ఆగస్టు తొమ్మిదవ తేదీన కలకత్తాలో ఒక డాక్టర్ పైన అత్యాచారం చేసి చంపడం అనేది, పాశవికంగా చంపడం అనేది ఇది చాలా దుర్మార్గకరమైన విషయము. అలాగే దేశవ్యాప్తంగా కూడా ఐద్వా రాష్ట్ర కమిటీ తరఫున, జిల్లా కమిటీ తరఫున అన్ని చోట్ల కూడా నిరసన కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఈ రోజు కూడా అనంతపురం జిల్లాలో ఈ నిరసన కార్యక్రమంలో పాల్గొంటున్నాం. ఒకటే మేము చెప్తున్న, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు మహిళలకు రక్షణ కల్పించాలి, మహిళల పైన అత్యాచారాలు దాడులు చేసిన వాళ్ళు కఠినంగా శిక్షించాలి. ఈ శిక్షించకపోగా ఈ రోజు డ్రగ్స్ కొకైన్ గత నాలుగు నెలల కిందట ఇరవై ఐదు వేల కోట్ల రూపాయల కొకైన్ విశాఖపట్నం దొరికింది. మరి ఇద్దరు తోడు దొంగలుగా, ఇద్దరు తెలుగుదేశం పార్టీ వాళ్ళు, వైసీపీ వాళ్ళు తోడు దొంగలుగా మాకేం పట్టలేదు, మాకేం పట్టలేదు, ఎవరు తీసుకొచ్చారు ఇక్కడ నుంచి, అక్కడి నుంచి పడవలో పడవలో వచ్చినాయి అంటున్నారు, ఎవరు తీసుకొచ్చారు? డ్రగ్స్ ఎందుకు మా మాఫీ చేయడం లేదు? అలాగే మాదక ద్రవ్యాలను ఎందుకు మాఫీ చేయడం లేదు? అలాగే పథకాలు అవి ఇవి అని చెప్పేసి ఓట్లు కొల్లగొట్టుకొని, మహిళా ఓట్లు కొల్లగొట్టుకొని మహిళల పైన అత్యాచారాలు చేస్తారా? ఈ రోజు కేంద్ర ప్రభుత్వం ఏం చెప్తుంది? ఎందుకు బయట తిరుగుతున్నారు, ఆరు గంటల వరకు మీకు ఏం పని ఉంది, ఇవే మాటలు చెప్పడము. నీకేమాత్రం భరతమాతల పైన నీకేమైనా చిత్తశుద్ధి ఉంటే భరతమాతను కాపాడుతావా కాపాడవా అనేది తెలుసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందని ఈ సందర్భంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం డిమాండ్ చేస్తున్నాం.
సంఘటన ఇది చాలా చైన్ రియాక్షన్ గా మొత్తంగా దేశవ్యాప్తంగా ఎన్నో చోట్ల చాలా రాష్ట్రాల్లో జరుగుతున్నటువంటి విషయమే. దీనికి ఇంత ముందు మిగతా వక్తలు చెప్పినట్టుగానే ప్రజల్లో ఈ అభద్రతా భావానికి ఈ రకమైనటువంటి పరిస్థితులకు ముఖ్యమైనటువంటి కారణము విచ్చలవిడిగా దొరుకుతున్నటువంటి మాదక ద్రవ్యాలు, దాంతో పాటుగా ఈ డ్రింక్స్ ఇట్లాంటివి తాగడం, ఈ వీటన్నిటి వలన ప్రజల్లో మెంటల్ బ్యాలెన్స్ అనేటటువంటిది కోల్పోవడం వల్ల జరిగేటువంటి కొన్ని ఉంటాయి. వీటితో పాటు డ్రగ్ పెడ్లింగ్, దీంతో పాటు సైమల్టేనియస్ గా ఉమెన్ ట్రాఫికింగ్, అంటే వీళ్ళందరినీ రకరకాలుగా నేర ప్రవృత్తిలోకి నెట్టి అతి తక్కువ సమయంలో అతి ఎక్కువ డబ్బు సంపాదించుకుంటూ వాళ్ళ వ్యసనాల కోసం చాలా మంది చెడిపోయేటటువంటి భావి భారత యువతకు సంబంధించి నేను చెప్పదలుచుకున్న విషయం ఒకటే, ఒక నేరానికి తగిన శిక్ష అనేటటువంటిది చాలా కఠినాతి కఠినంగా ఉంటే రెండవ వాడు నేరం చేయడానికి భయపడతాడు. అదే సమయంలో వ్యక్తిగత సంస్కరణ కూడా చాలా అవసరం. తల్లిదండ్రులు ముఖ్యంగా మగపిల్లల్ని నాలుగు ఐదో సంవత్సరాల వయసు నుంచే ఆడపిల్లలను చూసేటువంటి విధానంలో కానీ, మన పాఠ్యాంశాల్లో సెక్స్ ఎడ్యుకేషన్ కు సంబంధించినటువంటి వాటిలో ఏ రకంగా ఆడపిల్లలతో ప్రవర్తించాలనేటువంటి విషయాల్లో కానీ, ముఖ్యంగా సమాజంలో తల్లిదండ్రుల పాత్ర, సమాజం యొక్క పాత్ర, దేశం యొక్క అభివృద్ధికి సంబంధించినటువంటి వాటిలో రాజకీయ నాయకుల పాత్ర కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. ఎవరు కూడా నేరాన్ని ఎంకరేజ్ చేయొద్దండి, నేరానికి ఎంకరేజ్ చేయబడేటటువంటి పరిస్థితులను ప్రేరేపించకండి. దీన్ని మీడియా అంతా ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం ఉంది.